హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mani sir, life spoken English. ఈరోజు మనం గుర్తు అనేటువంటి టాపిక్ మాట్లాడుకోబోతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ఆవిడ నన్ను గుర్తు పెట్టుకోలేదు, నాకు అతను ఏదో గుర్తు చేశాడు, నన్ను ఎవడు గుర్తించట్లేదు, రైట్? అంటే నేను ఏదో గుర్తు పెట్టుకోవడం ప్రయత్నిస్తున్నాను. ఈ గుర్తు పెట్టుకోవడం, గుర్తించడం, గుర్తు చేయటం, వీటిని ఏమంటాం ఇంగ్లీష్లో? ఎగ్జాక్ట్ వర్డ్ ఏంటి దానికి? First one remember. Remember అంటే మన మనసులో లేదా మన బుర్రలో ఒక ఐడియాని ఫ్రెష్గా ఉంచుకోవడం. అంటే మర్చిపోకుండా గుర్తు పెట్టుకోవడం అంటాం కదండి. గుర్తు పెట్టుకోవడాన్ని మనం రిమెంబర్ అంటాం, రైట్? ఇప్పుడు నేను అంటాను, మీరు వచ్చినప్పుడు సార్ నన్ను మర్చిపోయారంటే, no dear, I still remember you, అంటే you're fresh in my mind and the meaning అనమాట. Second one remind. ఈ రిమైండ్ పక్కన ఆబ్జెక్ట్ వచ్చి దాని పక్కన ఆఫ్ వస్తుంది. అంటే మనం అవతల వాళ్ళకి గుర్తు చేయడం, మనం గుర్తు పెట్టుకోవడం కాదు, మనకి గుర్తు పెట్టుకోవడం కాదు, మన అవతల వాళ్ళకి గుర్తు చేయడం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మా ఇంటికి వచ్చారు. సో నాతో మాట్లాడిన తర్వాత వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయేటప్పుడు నేను పిలిచి, సార్ మీరు పర్స్ మర్చిపోయారు అన్నానమాట. అంటే నేను దీన్ని గుర్తు చేశాను. లేదా మీ హెల్మెట్ తీసుకెళ్ళట్లేదు, ఇది నేను గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు దాన్ని ఎలా చెప్పాలి? I reminded him of, OF, అది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇప్పుడు మా పాప నాతో, డాడీ నువ్వు వాలెట్ మర్చిపోయావు అని చెప్పి అందన్నమాట. So she reminded me of my wallet, అంటే గుర్తు చేయటం. Next recollect. Recollect అంటే గుర్తు తెచ్చుకోవటం. అంటే మీరు ఎప్పుడో విన్నదో, చూసిందో, చదివిందో మర్చిపోయారు. ఆ మర్చిపోయిన దాన్ని ఒక ఎఫర్ట్ పెట్టి ప్రయత్నించి మరీ దాన్ని మళ్ళీ బ్రెయిన్లోకి తెచ్చుకోవడానికి ట్రై చేయడం, దాన్ని మనం రీకలెక్ట్ అంటాం. I'm trying to recollect his name. అంటే మనకు ఇప్పుడు సత్యం సుందరం అనే సినిమాలో మీరు అబ్జర్వ్ చేస్తే అరవింద్ స్వామి ఆ పిల్లోడు ఎవడు, ఆడి పేరేంటి అని చెప్పేసుకొని ట్రై చేస్తూ ఉంటాడు, రైట్? అంటే ఆ పేరు గుర్తుంది కానీ మర్చిపోయాడు అనమాట. అప్పుడు విన్న నేమ్ అనమాట అది. ఆ ఎప్పుడో విన్న నేము మర్చిపోవటం వల్ల తను ఫేస్ చేయలేని పరిస్థితిలోకి వెళ్తాడు. ఇప్పుడు ఆ నేమ్ ఏంటి అని చెప్పేసి గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. దానికి కార్తిక్ ఒక స్టోరీ నెరేట్ చేస్తే కానీ తను గుర్తురాదు. అంటే ఇక్కడ తన ప్రయత్నించడం జరిగింది కదండి. ఈ ప్రయత్నించడాన్ని రీకలెక్ట్ అంటారనమాట. అంటే మర్చిపోయిన దాన్ని గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించడం, గుర్తు చేసుకోవడం. నా the last one recognize or identify. మనకి టూ వర్డ్స్ ఉన్నాయి. ఈ రెండింటికి మీనింగ్ ఒకటే. ఒకటి గుర్తు పట్టడం లేదా గుర్తించటం. అంటే నేను ఉన్నాను అని గుర్తించు అంటూ ఉంటారు కొన్నిసార్లు. అంటే ఇప్పుడు అక్కడ ఒక వ్యక్తి ఉందని చెప్పేసి మీ ఫ్యామిలీలో నిన్ను చూసుకునే వాళ్ళు ఒకరు ఉన్నారని చెప్పేసి గుర్తించు.
అలాగే ఒక గవర్నమెంట్ ఒక సంస్థని తన రూల్స్ ప్రకారం సరిగ్గా ఫాలో అవుతుంది అని చెప్పేసి గవర్నమెంట్ ఒక దాన్ని గుర్తించడానికి కూడా రికగ్నైజ్ అంటాం. మన స్కూల్స్ బోర్డు మీద చూస్తూ ఉంటాం, right? It is recognized by Government of AP అని ఉంటుందన్నమాట. సో ఇప్పుడు for example, I identified her by her dress, లేదా she identified me by my hair, అంటే జుట్టు చూసి దాన్ని ఐడెంటిఫై చేసింది, రైట్? సో ఇప్పుడు recognize, we recognize in so and so person అంటే దాని మీనింగ్ వాడి ఆఫీస్లో వాడి టాలెంట్ చూసో, వాడి స్కిల్స్ చూసో, వాడి యొక్క ఎబిలిటీస్ చూసో ఒక వ్యక్తిని గుర్తిస్తాం కదండి, దాన్ని మనం రికగ్నైజ్ అంటాం, రైట్? సో దీంతో మనకి గుర్తు పెట్టుకోవడం అయింది, గుర్తించడం అయింది, గుర్తు చేయడం అయింది, అలాగే గుర్తు తెచ్చుకోవడం కూడా అయింది. ఈ నాలుగు వర్డ్స్కి డిఫరెన్స్ తెలుసుకుంటే మనం కొంచెం బెటర్గా మాట్లాడవచ్చు. Yeah, that's it for today, friends. రేపు మనం మళ్ళీ కొత్త క్లాస్లో కలుద్దాం. నా క్లాస్ మిస్ అవ్వకుండా ఉండాలన్నా, అలాగే ఆ క్లాసెస్ ఫర్దర్గా వినాలనుకున్నా సరే, దయచేసి మన పేజ్ ఫాలో అయ్యి లైక్ చేస్తారని ఆశిస్తూ, Mani sir, Life Spoken English. Thanks so much.